ఏమన్నా పుండ్లు ఉన్నాయా? రెండు రెండిట్లోనే వస్తాయా? రెండు వస్తాయా? బాగుందమ్మా, క్లియర్గానే ఉంది. చీమ వస్తుంది అనుకుంటాను ఈ చెవిలో. మీకు పుల్లలు పెట్టి ఏమైనా తిప్పుతుంటారా? అదిగో ఇక్కడ లోపల ఎర్రగా అదంతా చీమది, చిక్కు కట్టేసింది. వినపడదు, తిప్పుతారు అనుకుంటా. రెండు చెవులు వస్తాయి. అంతే. ఇంకా తగ్గినప్పుడు ఇంకా మిషన్ పెట్టుకోవాల్సి వస్తుంది. మిషన్ పెట్టుకోవాల్సిందే. ఈ ట్యాబ్లెట్స్ డ్రాప్స్ ఏం పనిచేయవు. ఆ చెవిలో మాత్రం కొంచెం చీము ఉంది, పొక్కులు వస్తున్నాయి. డ్రాప్ పరీక్ష చేయించుకున్నారా? అక్కడ గూడూరు వెళ్ళారు కదా పిల్లలు. ఈమె చేయించారు.
అంటే ముందు డ్రాప్స్ రాసించారు.
అది కాదు, ఉండు ఉండు కదలకు పెద్దనా ఉంది ఆయనకి ముందు నుంచి సేమ్ అదేనా? పడిపోయిందా? ఓకే. నొప్పి కంటే కూడా చెవి సౌండ్ వస్తుంది. వీడియో ఫంగస్ వచ్చింది సార్.
ఫోటో ఫోటో ఫోటో
అది అది వేయకుండా ఉండాల్సింది. కాటన్, వైట్ కాటన్ లాగా ఉంది కదా, అదంతా ఫంగస్ అది.
ఇక్కడ పెట్టుకోనా, మీకు కనిపించేద్దాం. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు.
పెంచలేదు. అది పెంకు ఉంది సార్, పెద్ద పెంకు ఉంది ఇక్కడ నుండి, ఆ నుంచి ఇక్కడికి వచ్చింది.
ఎక్కడ పడిందమ్మా? ఇక్కడేనా?
అబ్బాయి ఎన్నికోట్లు కూడా ఉన్నాయి ఇంటి దగ్గర.
చెవి వల్ల ఏం కాదు.
మీరు బాగా
నమస్తే, నా పేరు డాక్టర్ వైద్య చంద్రశేఖర్. నేను ఎంఎస్సి ఈఎన్టీ సర్జన్ని. ఈరోజు ఇక్కడ ఒక చిన్న కార్యక్రమం అనేది స్టార్ట్ చేశారు. అదేంటంటే పోయినసారి వినాయక చవితి సందర్భంగా బ్లాస్ట్ జరగడం వలన చాలామందికి ఇక్కడ చెవికి సంబంధించి వినికిడి సమస్యలు వచ్చినట్లుగా నన్ను వచ్చి కలవడం జరిగింది. మనుబోలు జనసేన పార్టీ నాయకులు కానీ వాళ్ళందరూ వచ్చి ఒకసారి చిన్న క్యాంపు లాగా పెట్టి వాళ్ళందరినీ ఒకసారి పరీక్షించి వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ఏమిటో కనుక మనం ఐడెంటిఫై చేయగలిగితే దానికి తర్వాత ఏం చేయాలి, దాని నివారణకు మనం తీసుకోవాల్సినవి ఏంటో జాగ్రత్తలు అన్నీ చెప్పాల్సిందిగా కోరారు. అందుకోసమని ఈరోజు ఉదయాన్నే ఇక్కడ ఒక చిన్న క్యాంపు లాంటిది కండక్ట్ చేయడం జరిగింది. క్యాంపుకు దాదాపు ఒక నలభై నుంచి యాభై మంది రావడం కూడా జరిగింది. ఇప్పటి వరకు చాలామందికి ఎగ్జామిన్ చేశాము. చేసిన దాంట్లో చాలామందికిను ఆ సౌండ్ ఎఫెక్ట్ వలన చెవిలో ఒక రకమైన సౌండ్ రావడం, దాన్ని టినిటస్ అంటారు, సౌండ్ రావడం. కానీ చాలామందికి కూడా కన్నబెల్లి పొరకి రంధ్రాలు పడడం అయితే జరిగిందండి. వాళ్ళందరికీ మనం ఎండోస్కోపీ చేసి దానిలో చూపించడం జరిగింది. చూపించిన చేసిన తర్వాత వాళ్ళకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దానికి ఏమేం చేయాలి, ఒకవేళ కనుక ఆ రంధ్రాలు పూడు పూడుకుపోతే దానికి తర్వాత ఏమేం చేయాలనేవన్నీ కూడా చెప్పడం జరిగింది. దాన్ని బట్టి తగు జాగ్రత్తలను వాళ్ళకి అన్నీ తీసుకొని వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం అనేది జరిగింది. వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫాలోఅప్లో పెడతామన్నమాట. అంటే నెల రోజులు కానీ లేకపోతే రెండు నెలలు కానీ ఫాలోఅప్లో పెట్టి వాళ్ళకి తగ్గిందో లేదో చూసుకొని దాన్ని బట్టి తదనుగుణంగా అవసరమైతే కొంతమందికి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది. చేయాల్సి వస్తే కూడా వీళ్ళు ఆరోగ్యశ్రీలో మా వాళ్ళందరికీ తెలు అని చేయమని అడిగారు. ఏదైనా అవసరం ఉంటే కూడా ఆరోగ్యశ్రీలో ఉచితంగా వాళ్ళందరికీ సర్జరీలు కూడా చేయడం అనేది మేము చేస్తామన్నమాట. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ఈ జనసేన పార్టీ నాయకులు మనుబోలు వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జనసేన అంటే ఒక సేవాభావం, ఒక పోరాట ప్రతిమ. జన సైనికులంటే ఎక్కడ ఎప్పుడు ఎవరికి ఇబ్బంది వచ్చినా మేమున్నాం అని ఒక మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి సందేశాలను పాటిస్తూ ఎప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా సరే ఒక అడుగు ముందుంటారు.
జరుపుకోండి జరుపుకోండి జరుపుకోండి.
అందులో భాగంగానే ఏదైతే ఇటీవల వినాయక చవితి నిమగ్నం సమయంలో ఏదైతే మనుబోలు మండలంలోని బీసీ కాలనీ నందు నల్లమందు పేలుళ్ళలో అపశృతి జరిగి ముప్పై మంది దాకా దెబ్బలు, చెవుల్లో ఆ సౌండ్కి కర్ణబేరులు దెబ్బతినడం, అనేక విధాలుగా రక్తగాయాలు అవడం జరిగింది. ఆ సమయంలో అర్ధరాత్రి అయినా సరే మా జన సైనికులు ఏదైతే మనుబోలు మండలంలో ప్రసాద్ గారు కావచ్చు, ఆర్ఎంపీ డాక్టర్గా ఉన్నటువంటి జాకీర్ కావచ్చు, ఇంకా పవన్ కావచ్చు, ఇంకా మా వాళ్ళు చాలామంది ఆ అర్ధరాత్రి అయినా సరే రెండైనా మూడైనా ప్రతి ఒక్కరి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి ఏ ఇబ్బందులు ఉన్నాయో అక్కడ వాళ్ళని హాస్పిటల్లో జాయిన్ చేయించడం కానీ, ఫస్ట్ ఎయిడ్ చేయడం కానీ అనేక విధాలుగా సేవ చేసినటువంటి ఘనత నిజంగా వాళ్ళకి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ అంటే ఒక గర్వంగా చెప్పుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు జన సైనికులు అంటే పిల్లనాయాలు, అరమాటలతో బళ్ళేసుకుని సౌండ్లతో తిరుగుతారనేటువంటి మాటలు మాట్లాడారు. వాళ్ళందరూ కూడా సిగ్గుతో తలంచుకోవాలి. ఈరోజు జనసేన పార్టీ అన్నా జన సైనికులన్నా ఒక వ్యూహం, ఒక విధానం, ఒక క్రమశిక్షణ నిజంగా ఎంతో గర్వంగా చెప్పుకున్నాం మేము. అదేవిధంగా ఏదైతే ఈరోజు వాళ్ళందరికీ కూడా ముప్పై మంది దాకా, ముప్పై మందికి పైగా, ముప్పై నుంచి నలభై మందికి పైగా వాళ్ళకి చెవుల్లో ఈ రంధ్రాలు పడ్డం, చెవులు వినికిడి సరిగా లేకపోవడంతో చంద్రశేఖర్ గారు ఈఎన్టీ స్పెషలిస్ట్ని తీసుకొచ్చి మా జన సైనికులు ఇక్కడ మెడికల్ క్యాంప్ లాగా పెట్టి వాళ్ళందరికీ కూడా ఎండోస్కోప్ ద్వారా చెవుల్లో ఏ విధమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి, కర్ణబేరి ఎంతవరకు దెబ్బతినింది, వాటన్నిటిలో కూడా చెకప్ చేసి వాళ్ళకి ఉన్న దాంట్లో మందులు ఇచ్చి ఏదైనా ఎక్కువ శాతం దెబ్బతింటే వాళ్ళకి ఒక నెల తర్వాత మళ్ళీ ఆరోగ్యశ్రీ కింద కానీ ప్రభుత్వం నుంచి కానీ ఏదో ఒక విధంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తున్నారంటే నిజంగా జన సైనికులు అంటే ఇలా ఉంటారు అనేది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలా. అదేవిధంగా ఈరోజు ఇంత మంచి ఆలోచనతో మనుబోలు మండలంలో ఈ కార్యక్రమాన్ని చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే వ్యూహంతో ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన సైనికులందరూ కూడా కరోనా సమయంలో కావచ్చు, వరదల సమయంలో కావచ్చు, మేము సైతం అంటూ అడుగులు ముందుకు వేస్తున్నారు. ఇదే వ్యూహంతో మనం ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇంకా బలంగా తయారవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఏదైతే మా అధినేత జనసేన అయిన పవన్ కళ్యాణ్ గారు వేసే ప్రతి అడుగులో అడుగు వేస్తూ మేమంతా కూడా కలిసి కట్టుగా ఆయన ఆశయ సాధనలో అడుగులు ముందుకు వేస్తున్నాం. ఏదైనా రాజకీయ పార్టీలో రాజకీయ నాయకులు కావచ్చు, రాజకీయాలకు వచ్చేవాళ్ళు కావచ్చు, వాళ్ళు ఆశించేది కాంట్రాక్టులో, ఉద్యోగాలు, లేదంటే అల్ప సంపాదన. కానీ జన సైనికులు మాత్రం నీతి నిజాయితీగా నిక్కచ్చిగా ప్రజల కోసమే, ప్రజాస్వామ్యంలో ప్రజల కోసమే మేము బతుకుతున్నాం, ప్రజా పోరాటమే మా లక్ష్యం, ప్రజలకు సేవ చేయడం మా ఉద్దేశం అని చెప్పి ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నారంటే వాళ్ళందరికీ కూడా నిజంగా నేను గర్వంగా చెప్పుకున్న సర్వేపల్లి నియోజకవర్గంలో నాలాంటి వాళ్ళు పుట్టడం అనేది చిన్న విషయం కాదు. మరి నాకు జన్మనిచ్చిన భగవంతుని కూడా నేను ఒకటే కోరుతున్నా, ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో పుట్టడం, జనసేన పార్టీలో జెండా పట్టుకోవడం, మా జన సైనికులు ఎంతో హుందాగా అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పార్టీని బలంగా ముందుకు తీసుకువెళ్తున్నారంటే వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ బ్లీచింగ్ కొట్టడం కావచ్చు, అక్కడ పరిసరాలను క్లీన్ చేయడం కావచ్చు, వాటన్నిటిని కూడా అనేక విధాలుగా చేసుకుంటూ పోతున్నామంటే మాకు ఇంతకంటే ఇంకేం కావాలి? మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మా మీద పెట్టుకున్న నమ్మకాన్ని మేము ఎప్పుడు కూడా ఒమ్ము చేయకుండా ఆయన ఆశయాలు సాధించడంలోనే నిమగ్నమై ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఈ మెడికల్ క్యాంపుని విజయవంతంగా చేసినటువంటి మనుబోలు మండల అధ్యక్షుడు ప్రసాద్ కావచ్చు, అదేవిధంగా ఆర్ఎంపీ డాక్టర్గా జనసేన పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి జాకీర్ కావచ్చు, పవన్ కావచ్చు. నిజంగా ఆ రోజు రాత్రి పవన్ హాస్పిటల్ మొత్తం పరుగులు దోలి ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా పరుగెత్తడం అంటే నిజంగా చిన్న విషయం కాదు. వాళ్ళందరికీ కూడా ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము.
ప్రజలందరికీ నమస్కారం అండి. ఇటీవల కాలంలో మనుబోలులో వినాయక చవితి నిమజ్జనం కారణంగా బీసీ కాలనీలో బాణసంచా పేలి చాలా నలభై నుంచి యాభై అరవై మంది చిన్న చిన్న గాయాలు కావచ్చు, ఫ్రాక్చర్లు అయిన వాళ్ళు కావచ్చు, ముఖ్యంగా ఈఎన్టీ ప్రాబ్లమ్స్తో చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేము నెల్లూరు నుంచి why Chandrasekhar sir అని ఈఎన్టీ డాక్టర్ గారిని మేము రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ఓకే అండి, ఖచ్చితంగా నేను సమాజ సేవలో ముందుంటాను, ప్రతి దాంట్లో నేను కూడా ముందడుగు వేసి భాగం పంచుకుంటాను అని చెప్పి ఈరోజు రావడం జరిగింది. ఇంచుమించు నలభై నుంచి యాభై అరవై మంది దాకా ఈరోజు డాక్టర్ గారు చూడడం జరిగింది. ప్రతి ఒక్కరికి వినికిడి సమస్య చాలా ప్రాబ్లంగా తయారైందండి. ఆ రోజు ఆ నిమజ్జనం కారణం బాణసంచా పేలిన విధానం ప్రకారంగా చూస్తే చాలా ఎఫెక్ట్ అయింది ప్రజలందరికీ. చాలామందికి కర్ణభేరి ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి. ఆ కర్ణభేరిలో ఉండే పొరలు దెబ్బతిన్నాయి. కొంతమందికి మెడిసిన్స్తో క్యూర్ అవుతుంది, ఇంకొంతమందికి ఒక పది పదిహేను రోజుల తర్వాత అది తగ్గని పక్షంలో సర్జరీ పోయే విధంగా కూడా అవుతుంది. వీలైనంత వరకు పేద ప్రజలందరికీ నా సాయశక్తిలో నేను కృషి చేస్తాను అని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. వీలైతే అమౌంట్ ఏదైనా చిన్న వాటి అమౌంట్తో సర్జరీ అవుతుంది, లేదంటే ఆరోగ్యశ్రీ ద్వారా క్లియర్ అయ్యేంత వరకు చూస్తామని చెప్పి డాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు జనసేన జనసేన సైనికులమైన మేము చాలా ఆనందంగా ఉందండి. ఎన్నో రాజకీయ పార్టీలు ఎంతోమంది అవినీతికి పాల్పడి ఎన్నో కోట్లకి అమ్ముడు పోయి ఏదేదో అవినీతి కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక్క జన సైనికులు మాత్రమే ప్రజల మేలు కోరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వాళ్ళు బాగా ఉండాలని కోరుకునే వాళ్ళలో ప్రముఖ పాత్ర వహించే జనసేన పార్టీ మాత్రమే. ఇది మా గురువు గారైన అలాగే మా అధినేత జనసేన అధినేత అయిన పవన్ కళ్యాణ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆ రోజైతే రాత్రి రెండు మూడు దాకా కూడా జన సైనికులు మొత్తం హాస్పిటల్లోనే ఉన్నారు.
ఈవెన్ మా సురేష్ అన్న కూడా ఆ రోజు చెప్పంగానే రాత్రి ఒకటి ఒకటిన్నర అయినా సురేష్ అన్న కానీ, భవానీ మేడం కానీ, మా జన సైనికులు ఉదయ్ కానీ, పవన్ కానీ, జాకీర్ అందరూ దగ్గరుండి ప్రతి ఒక్క హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ చేతులతో అంబులెన్స్లో పెట్టి మరీ తీసుకొని ఆ రోజు చేశారు కార్యక్రమాలు. చాలా సంతోషంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఎన్నో చేస్తామని ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. జై జనసేన. మెడికల్ క్యాంప్ కార్యక్రమానికి మాకు ఎంతో దోహదపడినటువంటి భార్గవ్ కానీ మెడిసిన్స్ అన్ని సప్లై చేసి, కరెంటు లేకపోయినా కూడా ఇంటికి వెళ్ళి మరి ఇన్వర్టర్ తెచ్చి డాక్టర్ గారికి పేషెంట్లకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా చాలా జాగ్రత్త వహించారు. అలాగే మాకు డొనేట్ చేసిన కొంతమంది వెంకీ వెంకటేశ్వర్లు కానీ, వినోద్ కానీ, గౌతమ్ కానీ, ఇట్లా చాలామంది ఈ కార్యక్రమానికి మాకు దోహదపడి ఈ కార్యక్రమాన్ని విజయప్రదం చేసినందుకు వాళ్ళందరికీ ముఖ్యంగా జనసేన పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై జనసేన.